శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న శుభవార్త. ఈ సంవత్సరం దీపావళి పండుగ రోజున అంటే మూడు రోజులు ముందు, ఆ మూడు రోజుల ముందు విశేషంగా కమలాత్మిక అమ్మవారిది మనం అనుష్ఠానం చేయబోతున్నాము. ఆ అనుష్ఠానం లోపల వ్యాపారస్తులకి, గృహస్థులకి, సామాన్య వ్యక్తులకి సంబంధించిన కొన్ని విశేషమైన కార్యక్రమాలు కూడా మనం చేయబోతున్నాము. అందులో ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎవరైతే డబ్బు ఫైనాన్స్ చేస్తున్నారో, అంటే డబ్బు వడ్డీ వ్యాపారం కావచ్చు, ఏ ప్రకారంగా కావచ్చు, వాళ్ళు ఎప్పుడు డబ్బు గురించి ఇస్తుంటారు, కొన్నిసార్లు డబ్బు తిరిగి రాదు. అలాంటి వారి కోసం అష్టలక్ష్మి మహాకవచం అయితే నిర్మితం చేయబోతున్నాము. మూడు రోజులు కార్యక్రమం ఉండబోతుంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం. వ్యాపార వృద్ధి పోట్లి, వ్యాపార విజయ పోట్లి అంటే విశేషమైన కొన్ని వస్తువులు, లక్ష్మీ ప్రదాయకమైన కొన్ని వస్తువులు అంటే ఉన్నాయి, దాన్ని సిద్ధి చేసి ఆ రోజు విశేషమైన ఒక పోట్లి నిర్మితం చేయబోతున్నాము. అది మీ వ్యాపార స్థలం లోపల మీరు పెట్టుకోవాలి. ఇక్కడ వ్యాపారస్తులు అంటే చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎలాంటి వ్యాపారంలో కావచ్చు, కానీ దీని ప్రభావం ఏదైతే ఉందో చాలా తప్పకుండా మీరు రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ చూడగలుగుతారు. లాస్ట్ ఇయర్ చేశాను, కానీ పోట్లీ గురించి ఎవరికి చెప్పలేదు, కానీ చేసి సాయనానికి నలుగురికి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ కని చెప్పే కన్నా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే గ్రోత్ అయితే తప్పకుండా జరిగింది.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మకర రాశి వారికి సిక్స్టీన్త్ అక్టోబర్ నుంచి థర్టీ ఫస్ట్ అక్టోబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ మకర రాశి వారు కనుక మీరు గమనించినట్లయితే మీ దశమ స్థానం లోపల మీ దశమ స్థానం లోపల సూర్యుడు, బుధుడు అలాగే కుజుడు గోచరం జరుగుతుంది. ఈ కుజుడు మళ్ళీ ఎక్కువసేపు ఉండడు, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వృశ్చిక రాశి ఏకాదశ స్థానంలో వెళ్తాడు. ఇక్కడ ఒక విషయం కనుక మీరు గమనించినట్లయితే దేవగురు బృహస్పతి సప్తమ స్థానంలో రావడం జరిగింది. దశమ స్థానం లోపల సూర్యుడు, బుధుడు అలాగే కుజుడు ఉండడం వల్ల దీని ప్రభావం డైరెక్ట్ చతుర్థ హౌస్ పైన పడుద్ది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ టైం ఏదైతే ఉందో మకర రాశి వారికి బాగానే ఉంటది. మకర రాశి వారికి టైం బాగానే ఉంటది. ఎవరెవరికి బాగుంటది, ఎలా బాగుంటుంది తెలుసుకోండి. ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో కొన్ని బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నాయి. రెండోది, ఎవరికైతే బై బర్త్ ముందు నుంచినే హెల్త్కి సంబంధించి అలా పెద్ద ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే కొద్దిగా రాబోయే రోజుల్లో సరైన డాక్టర్ చూసి సరైన డాక్టర్ మీ లైఫ్ లోపల వచ్చే అవకాశం ఉంది. లేకపోతే సరైన వైద్యం మీరు తీసుకునే అవకాశాలు రాబోయే రోజుల్లో కనపడుతుంది. థర్డ్ పాయింట్, జాబ్ చేంజ్ ఎవరైతే చేద్దామని అనుకుంటున్నారో, ఈ చోటు నుంచి వేరే చోటుకి ట్రాన్స్ఫర్ ఎవరైతే గవర్నమెంట్ లోపల చేద్దామని అనుకుంటున్నారో అలాంటి వారికి బాగుండబోతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. రాహు నుంచి ఈ రెండు మూడు గ్రహాలు ఏవైతే ఉన్నాయో నవమ పంచమ యోగంలో ఉన్నారు కాబట్టి అవుతుందేమో తెలుసుకోండి. ఇక్కడ కుజుడు, బుధుడు అలాగే సూర్యుడు లోపల రాహుతత్వం పెరుగుతుంది. కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, ఇల్యూషన్ లోపల పెరుగుతుంటారు. ఇల్యూషన్ అంటే ఏం తెలుసుకోండి, ఇది నిజమా లేకపోతే అబద్ధమా నమ్మలేకపోతుంటారు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు కూడా కొన్నిసార్లు మీకు అలాగే అనిపిస్తుంది, ఎందుకంటే గోచరం ఇలా ఈ రకంగా ఉంది కాబట్టి నేను అలా చెప్పాల్సి వస్తుంది. అండ్ ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే అతిచారంలో ఉన్న దేవగురు బృహస్పతి సప్తమ స్థానంలో ఉన్నాడు. ద్వాదశాధిపతి అలాగే తృతీయాధిపతి కనుక చూసుకుంటే సప్తమ స్థానంలో ఉండడం ఇది దాంపత్య జీవితం లోపల వివాహ యోగం కనపడుతుంది, వివాహాన్ని ముందుకు తీసుకెళ్లే యోగం కూడా కనబడుతుంది. లేకపోతే ముందు నుంచి దాంపత్య జీవితం లోపల ఏమైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే ఆ ప్రాబ్లమ్ని కొద్దిగా సంజోత చేసుకొని ముందుకెళ్లే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. కానీ ఇది సప్తమ స్థానంలో గురువు ఏదైతే ఉన్నాడో ఇది ఆడవాళ్ళకంత బాగుండదు. ఏంటి, ఆడవాళ్ళకంత బాగుండదు, ఇది తెలుసుకోండి. అండ్ ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఇక్కడ శని దేవుడు అలాగే దేవుగురు బృహస్పతి నవమ పంచమ యోగం ఉండబోతుంది. ఇది చాలా మంచి యోగం.
కార్యక్షేత్రాల లోపల కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారికి చాలా బాగుంది. జాబ్ లోపల ఏదైనా ప్రాజెక్ట్ వచ్చే అవకాశం ఉండబోతుంది, జాబ్ వచ్చే అవకాశం ఉంది. జాబ్ లోపల జాబ్ పరంగా జాబ్కి సంబంధించి ఏ పరంగా కనుక చూసినా మీకు రాబోయే రోజులు బాగానే ఉండబోతుంది. ఇంతకీ ప్రాబ్లం ఎక్కడుంది మరి అంటే ఏంటంటే ఫ్యామిలీ లోపల ప్రాబ్లం ఉంది. ఈ మూడు గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళ డైరెక్ట్ ఆస్పెక్ట్ చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. ఈ చతుర్థాధిపతి దశమ స్థానంలో ఉండి చతుర్థ స్థానం చూస్తున్నాడు. భూమి, భవనం, వాహనానికి సంబంధించి రాబోయే రోజుల్లో ఏమైనా సుఖం పొందే అవకాశం ఉన్నది, కొనే అవకాశం ఉంది, తీసుకునే అవకాశం ఉంది, రెంట్ కావచ్చు, ఏ ప్రకారంగా కావచ్చు, కొద్ది భౌతిక జీవితం లోపల సుఖాలు చూడగలుగుతారు. కానీ ఒక విషయం మీరు తెలుసుకోండి, ఈ సూర్యుడు అలాగే కుజుడు సప్తమ సప్తమ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం ఇది ఒక రకంగా అంత అనుకూలంగా కాదు. ఇది కుటుంబంలో వాతావరణం ఎలాగుంటే తెలుసా, కొద్దిగా బలవంతంగా ఏదో మనం చేస్తున్నట్టు అనిపిస్తుంటది. అలాగే కొన్ని విషయాల లోపల మంచి కూడా జరుగుతాయి. గతంలో ఏమైనా మీ నుంచి వస్తువులు పోయి ఉన్నట్లయితే, గతంలో ఏమైనా సంబంధాలు కనుక చెడిపోయి ఉన్నట్లయితే అలాంటి విషయాల నుంచి మీరు రాబోయే రోజుల్లో కొద్దిగా మంచి చూసే అవకాశాలు కూడా కనపడుతుంది. అండ్ రాబోయే రోజుల్లో కొద్ది తీర్థ తీర్థ క్షేత్రాలకు సంబంధించి యాత్ర కూడా ఉండబోతుంది. ఎందుకంటే నైన్త్ హౌస్ లోపల దశమాధిపతి ఉండబోతుంది, దశమాధిపతి నైన్త్ హౌస్ లో ఉండబోతున్నాడు. ఇది స్థాన పరివర్తన యోగం అంటే ఒక రకం తీర్థ క్షేత్రాలకు సంబంధించి బాగుండబోతుంది అని ఒక్క రాబోయే రోజుల్లో గొప్ప విజన్ రాబోయే రోజుల్లో మీరు క్రియేట్ చేసే అవకాశం ఉంది. విజన్ అంటే ఏం తెలుసుకోండి. ఇప్పుడు ఇంత మన బిజినెస్ ఉంది, దాన్ని ఇంత పెద్దగా ఎలా చేయాలి, దూరదృష్టి, భవిష్యత్తులో మనం ఎలా ముందుకెళ్ళాలి, దానికి సంబంధించిన ప్రయత్నం ఏదైతే ఉందో అది ఇప్పటి నుంచి కనుక మీరు మొదలు పెట్టినట్లయితే అది మీకు ఫ్యూచర్ లోపల కలిసి వస్తుంది. అని ఈ పదిహేను రోజులు ప్రత్యేకంగా కనుక మీకు ఎలా ఉందో ఒక్క మాటలో చెప్పాలంటే బాగుంది. Focus on only career. ప్రతి చిన్న విషయాలకి మనస్సు లోపల ఎక్కువ బాధపడకండి. వస్తుంటాయి ప్రాబ్లమ్స్, వెళ్ళిపోతుంటాయి. కానీ దాన్ని మీరు ఆలోచిస్తున్నట్లయితే మీరు ఇంకా బాధపడాల్సి వస్తుంది. ఇంకో విషయం తెలుసుకోండి, సెకండ్ హౌస్ లోపల రాహు ఉండడం వల్ల డబ్బుకు సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి. కుటుంబం లోపల కావచ్చు, మీ హస్బెండ్తో కావచ్చు, మీతో కావచ్చు. డబ్బుకు సంబంధించి కొద్దిగా అన్సెక్యూరిటీ అయితే మీకు తప్పకుండా మీరు చూడగలుగుతారు అని చూస్తారు కూడా, డౌట్ లేకుండా. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఏమైనా ఇత పూర్వం మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే కొద్దిగా బలవంతంగా ప్రయత్నం చేసి తీసుకోండి, వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అండ్ ఇంకో విషయం గమనించండి, హెల్త్కి సంబంధించి ప్రాబ్లం ఉందా అంటే కొద్దిగా హెల్త్కి సంబంధించి బీపీ ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళకి ప్రాబ్లం ఉంది. ఎవరికైతే ముందు నుంచలే నరాలకి సంబంధించి ప్రాబ్లం ఉన్నట్లయితే వాళ్ళకి కొద్దిగా జాగ్రత్తగా కొద్దిగా డాక్టర్ చెప్పినట్టు ఉండడానికి ప్రయత్నించండి. వెల్త్ పరంగా అయితే పర్వాలేదు, ఓకే. ఈ కుజుడు ఎప్పుడైతే మళ్ళీ ఏకాదశ స్థానంలో వెళ్తాడో అప్పుడు వెల్త్ కోసం బాగుంటుంది. అది సెపరేట్ ఎపిసోడ్ నేను చేస్తాను. జాబ్ పరంగా చాలా బాగుండబోతుంది. బిజినెస్ పరంగా అయితే ఓకే, పర్వాలేదు. సప్తమ స్థానంలో గురువు రావడం వల్ల ట్వెల్త్ లార్డ్ అలాగే థర్డ్ లార్డ్ ఆన్లైన్ సంబంధించి డిజిటల్ సంబంధించి మీరు ముందుకెళ్ళే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కెరియర్ పరంగా మంచి బాగుండబోతుంది. కెరియర్ లోపల మంచి సహకారం కూడా మీరు రాబోయే రోజుల్లో పొందబోతున్నారు. ఫ్యామిలీ పరంగా అంత అనుకూలంగా లేదు, కానీ మీరు ఏవైతే అనుకుంటారో ఫ్యామిలీ లోపల అది అంత మీరు అనుకున్నట్టు జరగదు, కానీ వేరేనే జరుగుద్ది, కానీ జరుగుద్ది. అదృష్టపరంగా కనుక చూసుకున్నట్లయితే seventy five to eighty percent మీకోసం బాగుంది. ఇక మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి చూసుకొని తెలుసుకోండి. కానీ ఒక విషయం తెలుసుకోండి, గోచరం లోపల ఒక మాట చెప్తున్నా వినుకోండి.
సూర్యుడు అలాగే శని సంబంధం షష్టాష్టక సంబంధం ఉండడం వల్ల గవర్నమెంట్ నుంచల ఏంటి గవర్నమెంట్ నుంచల కొన్ని తీసుకున్న నిర్ణయాల వల్ల కొద్ది విషయాల లోపల మీకే కాదు దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఏదో కాస్త కొద్ది చేంజెస్ అయితే తప్పకుండా అయి తీరుద్ది. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మీరు తప్పకుండా చదవండి. గురువు సంబంధం సప్తమ దృష్టి మీ రాశిపైన ఉండబోతుంది. కుజుడు చతుర్థ దృష్టి మీ రాశిపైన ఉండబోతుంది. ఇది మీకోసం చాలా బాగుండబోతుంది. శ్రీమాత్రే నమః.